అక్టోబర్ నెల చివరి వారానికి వచ్చేసాం. ఎంతమంది గుర్తుంది? ఇంకా చాలా మంది గుర్తు రావట్లేదేమో. ఈ నెల అంతా అంటే పది నెలలు దేవుడు మనలను ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కంటికి రెప్పలా కాపాడాడు. అనేక మంది కాలగర్భంలో కలిసిపోయారు, అనేక మంది హాస్పిటల్లో ఉన్నారు, అనేక మంది ఇళ్ల దగ్గర ఉన్నారు, అనేక మంది బెంగ దిగులుతో సమస్యలతో సతమతమవుతున్నారు. మనమైతే ఎన్నిక లేనంటే వాళ్ళం దేవుని సన్నిధికి వచ్చాం, ఉత్సాహంతో వచ్చాం, దేవునిని స్తుతించడానికి ఆయన నివాసము చేస్తున్న గృహములోనికి వచ్చాం. అందుబట్టి చేతులెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావే. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావే, ఇంతవరకు ఆదుకున్నావే, ఇంతవరకు ఆదుకున్నావే. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించెదన్, పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన, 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 హల్లెలూయా. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. దావీదు తన జీవితంలో ఎందుకు ఈ మాట చెప్పాడంటే, అతనికి ఎక్కడా సంతోషం లేదు, అన్నీ ఉన్నాయి, సమస్తము ఉంది. మొన్న ఎవరో అంటున్నారు కోట్లు సంపాదించారట, కానీ తినటానికి మాత్రం అధికారము లేదు. ఏం తినాలి? ఒక చపాతీ.
కప్పు రైస్, పల్చటి పాలు, పల్చటి మజ్జిగ, పైన ఏముండకూడదు? మీగడ ఉండకూడదు. నువ్వు అనుకుంటున్నావు నాకేమీ లేదు, సంపాదన లేదు, రూపాయి లేదు, ఎలా బ్రతకాలి, ఏం చేయాలని. కానీ ఉన్నవాడు తినలేకపోతున్నాడు, లేనివాడు ఉన్నదానితో తృప్తిపరచబడలేకపోతున్నాడు. దేవుని సన్నిధిలో ఊపురించిన దేవునిని స్తుతిస్తూ, ప్రభువా ఈ స్థితి నాకు ఇచ్చావు చాలు, తింటున్నాను, లేస్తున్నాను, పడుకుంటున్నాను, నా పని నేను చేసుకుంటున్నాను, ఇంతకన్నా గొప్ప భాగ్యం ఏముంది? అందుకనే ఉత్సాహ గానముతో దేవుని మందిరానికి నేను వస్తున్నాను. హల్లెలూయా. అటువంటి ఆశ, ఆతృత, అపేక్ష మనము కలిగి ఉంటే ఏమి కావాలో సమస్తము మనకు దేవుడు సిద్ధపరచగలడు. తగిన కాలం, ఏ కాలం అది ఎక్కడ దొరకదు. ఆ కాలము దేవుడు ఏర్పాటు చేసిన ఈ సృష్టిలో వేసవకాలం, శీతాకాలం, వర్షాకాలం రొటీన్. కానీ తగిన కాలం అది ఒక్కొక్కరికి దేవుడు ఏర్పాటు చేశారు. ఆ కాలము కొరకు మనం ఎదురు చూస్తే ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను మనం వివరించలేము, వర్ణించలేము. హల్లెలూయా. ఈ పునరుత్థాన దినమున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి అమూల్యమైన వాక్యం కొరకు ఎదురు చూద్దాం. ప్రభా నాతోనే మాట్లాడు, నాతో కాదు, ఏం చెప్పాలి అంటే మనమే మనతోనే మాట్లాడు. ఇది ఎవరికి వారిదే వాక్యం, ఎవరి భక్తి వారిదే, షేర్ చేసుకోవడానికి కుదరదు. నువ్వెలా అర్థం చేసుకుంటావని హృదయంతో చెప్పు. నా హృదయం ఆ గలిబిలి చేయకు, నా ప్రాణమా నన్ను తొందర పెట్టకు. వాక్యము వినడానికి నేను వచ్చాను, నాలో ఉన్న సమస్త పార్టులు ప్రాణంతో చెప్పు. ప్రాణం స్వాధీనములోనికి వచ్చే నిద్ర బయటికి పో, అనాలోచన బయటికి పో, అటు ఇటు చూచేటువంటి మనస బయటికి పో. నేను వాక్యమును వింటున్నాను, నా ప్రాణము దేవునిని స్తుతించాలి. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మనము చూద్దాం. అపొస్తలుడైన ప- యోహాను రాసినటువంటి గ్రంథం పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చూద్దాం.